సో తెలంగాణలో RR ట్యాక్స్ లేకపోతే తెలంగాణలో కాంగ్రెస్ లేకపోతే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బీజేపీ ఖర్చు పెడుతున్న పార్టీలు ఎన్నికల కోసం ఖర్చు పెడుతున్న నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయో కమిషన్ వేద్దాం అంటారు.
బీఆర్ఎస్ను కూడా మూడు పార్టీలు ప్రధానంగా తెలంగాణలో పోటీ పడుతున్నాయి, BJP, BRS, Congress. BJP B Congress జాతీయ స్థాయిలో, బీఆర్ఎస్ రాష్ట్ర స్థాయిలో. ఈ జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఎన్నికలకు పెడుతున్న ఖర్చులతో సహా ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో ఎవరిని కాన్స్టిట్యూట్ చేద్దాము? Supreme court chief justice sitting జడ్జితోని constitute చేద్దామా? ఎవరిని మీ నరేంద్ర మోడీ గారు ఎవరిని చెప్తారో చెప్పమను, చర్చ చేద్దాం, కాన్స్టిట్యూట్ చేద్దాం. అన్ని రాజకీయ పార్టీలకు ఎన్నికలకు నిధుల సోర్స్ ఏంది? అరే మీ ఇద్దరికి ఎన్నికలకు పైసలు వస్తాయి, మీరిద్దరికి వందల వేల కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ వస్తాయి, మీరు ఎన్నికలల్లో ఇట్లా వరదలై పారిస్తారు నిధులు, మీ సోర్స్ ఏంది? నువ్వు నన్ను నన్ను అడిగే ముందు నువ్వు మీరేం చేస్తుండ్రు? ఖర్చు పెట్టకుంటేనే మీటింగ్లు అవుతున్నాయా? మీరు వేసిన టెంట్లు, ఏసీలు, వేసిన కుర్చీలు లెక్క కడదామా ఎంత అయిందో? నేనన్నా పోయి చౌరస్తాలు నిలబడి మైకు తీసుకొని మాట్లాడి వస్తున్నా. నా మీటింగ్లకు అంగు లేదు, ఆర్భాటం లేదు, నాదేముంది తాడుబొంగరం లేని సంసారము. కార్పొరేట్ రాజకీయాలు చేస్తున్నది మీరు, మీడియాలో సోషల్ మీడియాలో వాళ్ళు వేల కోట్లు కుమ్మరించి చేస్తున్న మీరు, వాళ్ళు అదేంది లైక్ కొడితే పైసలు ఇచ్చిరి, ఇంకో నన్ను హేట్ స్పీచ్ పెడితే డబ్బులు ఇచ్చిరి సోషల్ మీడియాలో. ఈ లెవెల్లో మీరు ఖర్చు పెట్టుకుంటూ నన్నేదో దొంగని చేయాలని నా మీద బురద, నేను ఎంతటోని స్వామి? ఏంది నేను కాంగ్రెస్లో ఇంత పెద్ద కాంగ్రెస్, ఇంత పెద్ద నాయకులల్లా జాతీయ స్థాయిలో నేను పోయి ఇయ్యాలనా? కాంగ్రెస్లో డెబ్బై ఏళ్ళ నుంచి యాభై ఐదేళ్ళ అధికారంలో ఉన్నారు. నాయకులు ఎవరి దగ్గర నగదు లేదా? నాయకులు ఎవరు శ్రీమంతులు లేరా? రాజులు రాజ్యాలు ఉన్న వాళ్ళు ఎంతోమంది మా రా మా పార్టీలో నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ నేను ఇచ్చేది ఏంది రజనీకాంత్ గారు?